Hello everyone, welcome back to my channel. So ఈ మినీ వ్లాగ్ వచ్చేసి డాడీకి Anandapuram లో పని ఉంది అంటే ఇంకా అలా పని చూసుకొని ఇంకా వచ్చేటప్పుడు ఇలా పువ్వులు అయితే కొనుక్కున్నాం అనమాట. సో ఎలానో శ్రావణ మాసమే కదా, అందులోనూ రెండో శ్రావణ శుక్రవారం, సరే ఇంట్లోకి పువ్వులు కొంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా పువ్వులు అయితే తీసుకున్నాం. ఎలానో Anandapuram లో పువ్వులు ఫేమస్ కదా. సో ఈ పువ్వులు వచ్చేసి కేజీ 300 రూపాయలు అనమాట. సో వచ్చేదాలను చూసారు కదా, బ్యాంగిల్స్, ఫ్యాన్స్ అవన్నీ ఉంటాయి Anandapuram స్టార్టింగ్లోనే ఎంటర్ అయ్యేటప్పుడు. సో ఆల్రెడీ చూసారు కదా, ఇందాకే వీడియోలో కూడా చూపించాను. Anandapuram ఎంటర్ అయ్యేటప్పుడే కొంతమంది చేతిలో పువ్వులు పట్టుకొని అయితే ఉన్నారు కదా. సో అలా కూడా అమ్ముతారు, ఇంకా అలానే హోల్సేల్గా మార్కెట్లో కూడా అమ్ముతారు అనమాట. సో ఇన్ఫర్మేషన్ తెలుస్తే కదా అని చెప్తున్నా. So thank you, bye bye, please subscribe.